గంజాయి అమ్మకం, సరఫరా చేసే వారిపై ప్రత్యేక నిఘా పెట్టినట్లు పొదిలి ఎస్ఐ వి వేమన తెలిపారు. పట్టణంలో గంజాయి విక్రయాలు జరుగుతున్నట్లు సమాచారం ఉందని, వారిని గుర్తించడం జరిగిందని, త్వరలో వారిని అదుపులోకి తీసుకుంటామని ఆయన తెలిపారు.
పొదిలి ఎస్ఐని మాట్లాడుతున్నాను. ముఖ్యంగా ఈరోజు మన పొదిలి పట్టణ మరియు రూరల్ ప్రజలందరికీ తెలియజేయంది ఏమనగా, ఈ గంజాయి అనేది పొదిలి పట్టణం మరియు రూరల్ గ్రామాల్లో కూడా ఎక్కువగా సరఫరా జరుగుతుంది మరియు సేవించడం జరుగుతుంది అని చెప్పి మాకు వచ్చిన సమాచారంతో మేము విస్తృతమైన దాడులు చేయటం జరుగుతూ ఉన్నది. మాకు ఎవరు అమ్ముతున్నారు అనేది పక్కా సమాచారం ఉంది. అతి త్వరలోనే పొదిల్లో పెద్ద ఎత్తున మేము గంజాయి అనేది పట్టుకొని సంబంధించినటువంటి వ్యక్తులను కూడా మేము అరెస్ట్ చేసి కోర్టుకి హాజరుపరుస్తాము. మాకు పక్కా సమాచారం ఉన్నది. త్వరలోనే పెద్ద ఎత్తున మేము పట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పొదిలి పట్టణంలో రీసెంట్గా చాలా మున్సిపల్ కమిషనర్ గారు ఆధ్వర్యంలో చాలా రోడ్డు వెంబటి ఎంక్రోచ్మెంట్స్ని చాలా క్లియర్ చేయటం జరిగింది. షాపు ఓనర్సు షాపు ముందు వాళ్ళ షాపులోకి వచ్చేటువంటి వినియోగదారులకి సక్రమంగా పార్కింగ్ ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకే ఉంది. రోడ్ల మీద పెడితే షాపు ఓనర్స్ మీద కూడా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రోడ్డు మీద ఇర్రెగ్యులర్ పార్కింగ్ కానీ ఇర్రెగ్యులర్గా ఎంక్రోచ్మెంట్ కానీ చేస్తే మేము తప్పకుండా సంబంధించినటువంటి షాపు ఓనర్ల మీద మరియు వాహనదారుల మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా టూ వీలర్కి సంబంధించినటువంటి వ్యక్తుల మీద మేము లాస్ట్ 2 డేస్ నుంచి కూడా మేము డ్రంక్ అండ్ డ్రైవ్లు అనేవి నిర్వహించడం జరుగుతూ ఉన్నది. వాహనదారులు ఎవరు కూడా తాగి వాహనాలు నడిపిన ఎడల మేము వాళ్ళ మీద డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు బుక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వాహనదారులు పక్కాగా హెల్మెట్ ధరించాలి. టూ వీలర్ వాహనదారులు కంపల్సరీగా హెల్మెట్ ధరించి ప్రయాణం చేయాలని తెలుపుతున్నాం. అదేవిధంగా ప్రాపర్ డ్రైవింగ్ లైసెన్సు, ఇన్సూరెన్స్ కాగితాలు కూడా సక్రమంగా ఉంచుకోవాలి. ఆటో వాళ్ళకు కూడా.